Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ ఘననామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులరా, దేవుడు మరొక నూతన ఉదయకాల సమయం, ప్రాముఖ్యంగా వారాంతపు దినమున వేకువనేటి రీతిగా ఆయన సన్నిధానంలో మనముండి స్తుతించి ఆరాధించిన ప్రభు కృపను బట్టి స్తోత్రాలు, ఘనత, మహిమలు ఆయనకి ఆయనకి చెల్లును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులకు, స్నేహితులకు, విశ్వాసులకు, సహోదరి సహోదరులకు, ఆత్మీయులందరికీ యేసయ్య నామంలో శుభాలు మరియు వందనాలు తెలియజేస్తూ, ప్రాముఖ్యంగా మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. బాగున్నారు కదా? రండి, ఈ దినము కూడా ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలిబాక్సులు కండి, వాక్యాన్ని ధ్యానించి దైవాశీర్వాదాలు పొందండి. దగ్గర బైబిల్స్ ఉన్నాయా? తెరచి చూడండి. లేని పక్షం చదివే మాట వినండి, గ్రహించి వాక్యం పాలిబాక్సులు కమ్మని మనవి చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము మూడు నాలుగు వచనాలు చదువుకొని దాని నుండి కొన్ని మాటలు ధ్యానం చేద్దాం. అంతేకాదు, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగుచేయనని ఎరిగి శ్రమల యందును అతిశయపడదుము. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటలు మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకున్నాం. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు. మరొకసారి నీ ఉన్నతమైన కృపలో నీ కాపుదలలో జ్ఞాపకం చేసుకుని వారాంతపు దినమున నీ సన్నిధి మాతో ఉంచని స్తోత్రాలు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని కేవలము నీ కృపచేత, నీ ఆత్మ ద్వారా, నీ నామ ఘనత కొరకు జరిగిస్తున్నారు. వందనాలు. ఈ దినం కూడా నడిపించి బలపరచమని, మీరు ఘనత పొందమని క్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను మా తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లరా, చదవనటువంటి మాటలో చాలా శ్రేష్టమైన మాటలు ఇవి. పౌలు భక్తుడు రోమా సంఘాన్ని జ్ఞాపకం చేస్తూ విశ్వాస జీవితంలో ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి, ఆ పరిస్థితులు ఎదురైనప్పుడు మనం ఎలా మెసులుకోవాలి, ఎలా ఉండాలి అనేటువంటి ఒక శ్రేష్టమైనటువంటి ఆలోచన జ్ఞాపకం చేస్తున్నాడు. ఏమంటున్నాడు? శ్రమ ఓర్పును కలుగజేస్తుంది, ఓర్పు పరీక్షను కలుగజేస్తుంది, పరీక్ష నిరీక్షణ కలుగజేస్తుంది. తెలుసుకొని ఏం చేయాలంట? చక్కటి మాట అన్నాడు అక్కడ, అతిశయ శ్రమల యందు అతిశయపడాలి. చూడండి, ఎంత అనుభవపూర్వకమైనటువంటి మాటలు ఇవి. మనం గడిచిన మూడు దినాలుగా శ్రమలు ఎందుకు అని చెప్పి ప్రారంభించుకొని శ్రమలు నేర్చుకోవడం, శ్రమలు శుద్ధి చేస్తాయని దాన్ని కొనసాగిస్తూ ఉన్నాను ఈరోజు కూడా. శ్రమల ద్వారా ఓర్పు వస్తుంది. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఓర్పు అనేది ఆత్మఫలాల్లో ఒకటిగా చెప్పబడింది. దీన్ని బైబిల్ ఏమంటుందంటే దీర్ఘశాంతం అని చెప్పబడింది, వర్ణిస్తుంది. ఒక కాయ పండుగ మారడానికి అది చెట్టు మీద ఉండగానే లేక చెట్టులో కలిసి ఉండగానే పరిపక్వ స్థితి చేరడానికి అప్పగించుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ఆ కాయ కాయలాగా కింద పడిపోతే అది ఎందుకు పనిచేయదు, ఎవరు కూడా తినలేరు కదా, పడేస్తారు రోడ్డు మీద తొక్కుపడడానికి. కానీ ఆ కాయ పండులకు మారడానికి ఆ చెట్టులోనే ఐక్యమై అప్పగించి కలిసి ఉంటే దాని మీద ఎండ తగులుతుంది, చలి తగులుతుంది, ఆ తర్వాత సూర్య కాంతి తగులుతుంది, ఆ చంద్రుని వెలుగు పడుతుంది. ఇలా ఈ అన్ని ఇవి వీటి అన్ని కలయిక ద్వారా ఏమండి దానిని ఒక పరిపక్వ స్థితి తెస్తాయి. అయితే ఆ ఎండ, వాన, గాలి, ఆ తర్వాత కాంతి, చంద్రుడు ఇవన్నీ కూడా భరిస్తూ సహించినప్పుడే అది రుచిగల పండుగ మారడానికి అవకాశం ఉంది. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. అందుకని ఇవేవి తగలకుండా, సూర్యరశ్మి లేకపోతే ఆ చలి, చంద్రుడి కాంతి ఇవేవి తగలకుండా ఉండిపోతే అది కాయల పండులాగా మారదు. బైబిల్ గ్రంథంలో మనం గమనించినప్పుడు యోసేపు జీవితం మనకు తెలుసు. ఎంతో ఓపికతో శ్రమలను మరియు శోధనను సహించాడు ఆయన. అతని సొంత సహోదరులే గోతులు పడేశారు. మిద్యానీయులకు అమ్మబడ్డాడు. పోతీఫరింట్లో నేరం మోపబడి చెరసాల్లో శ్రమలు అనుభవించాల్సి వచ్చింది ఆ యోసేపు. అయినను అతడు సహనం కోల్పోలేదు. ఎందుకు ప్రభువా నాకు ఈ బాధ అని ప్రశ్నించలేదు. ఎందుకు ఈ కష్టము నాకు, ఎందుకు నా సహోదరులు నా విషయంలో చేశారు, నన్ను గోతులు పడేశారు, అయ్యే చంపకుండా ఈ మిద్యానుగా అమ్మేశారు, తీరా చూసే పోతీఫరింట్లోకి వచ్చాను, ఇక్కడ చేయని నేరానికి శిక్ష అనుభవిస్తున్నా, అసలు ఎందుకు ఇదంతా నాకు అవసరమా అనేటువంటి ప్రశ్న కానీ కనీసం ఆ తలంపు కూడా యోసేపుకి రాలేదండి. దేవుని స్తోత్రం చెప్పండి. అలాంటి అంటే ఎంత శ్రమ పడితే అంత ఓర్పు మనకి వస్తుందనే విషయాన్ని కూడా జ్ఞాపకం చేస్తుంది బైబిల్. విలుకాండ్రు అతన్ని ఛేదించిరి, యాకోబు కొలుచు పరాక్రమశాలి అయినటువంటి వాని హస్తబలం వలన అతని విల్లు బలమైన దగ్గును అన్నాడు. ఇశ్రాయేలు ఇశ్రాయేలునకు బండయు మేపిడివాడును ఆయనని చెప్పి దీనికి వాక్యం చెప్తుంది. ప్రతి విశ్వాసిలో కూడా ఫలముల కొరకు ప్రభు ఎదుగుతూ ఎదుగుతూ ఉన్నాడండి. ఆనాడు అంజూరపు చెట్టు ఆకర్షణ ఆకులు కలిగి ఉండనే కానీ ఫలములు కలిగి ఉండలేదు. ఈరోజు ప్రభు ఈ వసంత కాలంలో మనందరి నుండి శ్రేష్టమైన ఫలాలు ఆశిస్తున్నాడు. కాయలాగా ఉండడానికి ఇష్టపడట్లేదు ఆయన. మారి పండులాగా మారి రుచిగలదిగా అనేకులకు ఉపయోగపడేవారుగా ఉండాలని కోరుకుంటున్నాడు, వెతుకుతూ ఉన్నాడు ఆయన. ఈరోజు నేడు అనబడే ఈ దినము ప్రభు మన యొద్దకు వచ్చి ఓర్పు లేక దీర్ఘశాంతము అనే ఫలాన్ని చూస్తాడా?
చూడగలడా? వాక్యం చెప్తుంది, ఫలించు వారు ధన్యులు. ఏమండి, యోబు సహనం తెలుసుకున్నారు కదా అంటాడు బైబిల్ గ్రంథంలో. మనము శ్రమలు అనుభవిస్తూ ఉన్నప్పుడు, కష్టాల మార్గం వెళుతున్నప్పుడు యోబును గుర్తు చేసుకోవాలి. యోబు సహనం మాత్రమే కాదు, కానీ నీ కొరకు నా కొరకు కల్వరి శిలువలో సర్వ మానవాళి కొరకు తన ప్రాణం త్యాగం చేసినటువంటి ప్రభు సహనాన్ని కూడా మనం పరిశీలన చేయాల్సిన అవసరం ఉంది. ఆయన ఎంతో దీర్ఘశాంతం గలవాడు, ఓపిక గలవాడు. ఎంతో ఓపికగా ఆయన మనందరి శ్రమను భరించాడు, మనందరి భారము భరించాడు, మనందరి శాపము మోసాడు, మనందరి యొక్క మురికి జీవితాన్ని మోసి సిలువలో తీశాడు. గమనించిన అందుకే అంటాడు కదా, మనమందరము గొర్రెల తోవ తప్పిపోయాము, తనకిష్టమైన వారు తోవకు తొలగేటి ప్రతివాడు యెహోవా మనందరి దోషము అతని మీద మోపాడు. కారణం, మనం దోషమును తప్పించుకోవాలి. అందుకే పిల్లలు గమనించాలి. అందుకే శ్రమ పడిన క్రైస్తవుడు నిజమైన క్రైస్తవుడు కాదు. శ్రమను నాకు వద్దనే విశ్వాసి నిజమైన విశ్వాసి కాదు. నేను కష్టపడను, శ్రమపడను, ఇబ్బంది పడను, ఎప్పుడు సుఖంగా సంతోషంగా సంతోష సౌకర్యాలతో ఉంటానంటే అది నిజమైన భక్తి జీవితం కాదు. క్రీస్తు కొరకు శ్రమ పడాలి, క్రీస్తు కొరకు బాధ అనుభవించాలి. ఆ బాధలను ఓర్పు పెంపొందింపజేసుకోవాలి. దేవుడి మాటలు మన కొరకు దీవించను కాక. తలలోంచి కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు. మరొకసారి ఉదయకాల సమయంలో వారాంత దినమున వేకువ లేచి నీ సన్నిధిలో ఉండడానికి కృపనిచ్చారు. వాక్యాన్ని ధ్యానించాం. నిజమే, మాకు శ్రమ వస్తే ఆ శ్రమ మాకు ఓర్పును కలుగజేస్తుందని, సహనాన్ని కలుగజేస్తుందని శ్రేష్టమైన మాట విన్నాం. నేను మాలో ఒకవేళ అలాంటి స్థితి లేకపోతే విన్న మాటల ద్వారా మమ్మల్ని మేము మార్చుకోవడం కృప చూపించింది. ఆ ఓర్పు, సహనము అవి కేవలము శ్రమల ద్వారా మాత్రమే వస్తాయి, శ్రమ పడితేనే అనేటువంటి ఒక సత్యాన్ని ఈరోజు మేము క్షుణ్ణంగా గుర్తించిన కృప చూపించమని, ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం మరింత బలపరిచి నీ నామ మహిమను వాడుకోమని, ప్రాముఖ్యంగా ఈ దినాన్ని జరగబోతున్నటువంటి అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఏ ఏ ప్రాంతాల్లో ఏ సంఘం జరగబోతుందో ప్రతి స్థలమందు మీరుండి మహిళలందరినీ, స్త్రీలందరినీ కూడా మీరు బలపరచండి, ఆత్మీయంగా ఉత్తేజింపచేయండి. నీ పనిలో వారి యొక్క ఎలాంటి సాధనాలో శ్రేష్టమైన మాటలు వినిపింపచేయడానికి నీ సహాయం అనుగ్రహించండి, బలపరచండి. యేసు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడుండి నడిపించును గాక. ఆమేన్.